Hi friends, YouTube channel start చేస్తే నిజంగా లాభమా? దీనిపైన ఈరోజు మనం ఒక ఐదు పాయింట్స్ మాట్లాడుకుందాం. మీకు మాట్లాడడం కానీ, పాఠాలు చెప్పడం, గేమింగ్, కుకింగ్, డాన్స్ ఇలా చాలా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం, ఒక్కొక్క హాబీ ఉంటుంది. మీ హాబీస్ని యూట్యూబ్లో ఒక ప్రొఫెషన్గా మార్చే గొప్ప అవకాశం మనకి ఈ ప్లాట్ఫామ్ అందిస్తుంది. మీ టాలెంట్ని చూపించి దాని ద్వారా ఆదాయం పొందే ఛాన్స్ కూడా యూట్యూబ్ మనకి కల్పిస్తుంది. ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని మీరు మీ హాబీని ప్రపంచానికి తెలియజేయవచ్చు. ఇక ఈ రోజుల్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో సెలబ్రిటీస్ కన్నా యూట్యూబర్స్కి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు. దీంతో మనకి నేమ్, ఫేమ్ వస్తుంది. దేశం మొత్తం మీద కాదు, ప్రపంచం మొత్తం మీద మీకు గుర్తింపు వస్తుంది. బ్రాండ్, స్పాన్సర్స్, కొలాబరేషన్స్ వస్తాయి. దీనివల్ల మీకు ఒక passive income వస్తుంది. ఒక వీడియో ఒక్కసారి అప్లోడ్ చేసి వదిలేస్తే చాలు. ఒకవేళ మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యి ఉంటే నెలల తరబడి డబ్బులు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు వీడియో చేయడం ఆపేసిన కొన్ని నెలలు లేదా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల పాటు మీరు వర్క్ చేయడం ఆపేసినా కూడా దీనిపైన ఇన్కమ్ జనరేట్ అవుతూనే ఉంటుంది. గూగుల్ యాడ్సెన్స్ ద్వారా, స్పాన్సర్స్ ద్వారా, అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా ఈ ప్లాట్ఫామ్ నుంచి మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది. మీ వీడియోలు చేసేటప్పుడు మాట తీరు మెరుగుపడుతుంది, కంటెంట్ స్కిల్స్ పెరుగుతాయి, క్రియేటివిటీ పెరుగుతుంది, ఒక మంచి వ్యక్తిత్వం అభివృద్ధి జరుగుతుంది. దీన్నే పర్సనల్ గ్రోత్ అని అంటాం. ఇక నెక్స్ట్, కమ్యూనిటీ బిల్డింగ్. మీ వీడియోలతో మీకంటూ ఒక కమ్యూనిటీని నిర్మించగలుగుతారు. మీకు ఒక ఫాలోయింగ్ పెరుగుతుంది, మీకు సపోర్ట్, ఫీడ్బ్యాక్, స్ఫూర్తి లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీ వీడియోల ద్వారా మిమ్మల్ని, మీ మాటల్ని, మీ వీడియోస్ని అభిమానించేవారు ఫాలోవర్స్ పెరుగుతారు. సో యూట్యూబ్ ఒక టైంపాస్ కాదండి. చూసే వాళ్ళకి అది టైంపాస్ అయి ఉండొచ్చు, టైంపాస్ కోసం చూస్తూ ఉండొచ్చు, కానీ చేసే వాళ్ళకి అది ఒక టైంపాస్ కాదు. ఖచ్చితంగా దానివల్ల మనకి బెనిఫిట్ ఉంటుంది. అది ఇన్కమ్గా కావచ్చు, పర్సనల్ గ్రోత్ కావచ్చు, కమ్యూనిటీ బిల్డ్ కావచ్చు, ఫేమ్ కావచ్చు, పాపులారిటీ కావచ్చు. యూట్యూబ్ మాత్రం టైంపాస్ కాదు. ఇది ఒక ప్లాట్ఫామ్, మీ టాలెంట్కు, విజన్కి విలువనిచ్చే వేదిక. మీలో కూడా ఎంతో కొంత టాలెంట్ ఉంటే మీరు ఒక ఛానల్ క్రియేట్ చేసి మీ టాలెంట్ని ప్రపంచానికి తెలియజేయండి. ఈ రోజుల్లో చాలామంది ఏ టాలెంట్ లేని వాళ్ళే యూట్యూబ్లో ఫేమస్ అవుతున్నారు. వాళ్ళ అమాయకత్వంతో, వాళ్ళ మాటలతో, వాళ్ళ చేష్టలతో ఫేమస్ అయ్యి ఇన్కమ్ సంపాదిస్తున్నారు. మీకేం తక్కువ? ఆలస్యం చేయకండి. మీ టాలెంట్ని, మీ అదృష్టాన్ని ప్రపంచానికి పరిచయం చేయండి. ఇప్పుడే మీ ఛానల్ని స్టార్ట్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుసుకుందాం.